హాయ్ అండి, నేనండి Mohini Yempalla. ఈరోజు ఒక కూర వండబోతున్నాను. అదే గోరు చిక్కుడు బంగాళదుంప. ముందుగా నేను కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. వేడెక్కే కదా, దాంట్లో మిరపకాయలు వేసుకున్నాను. మా ఇంట్లో కరివేపాకు అయిపోయిందండి, అందుకోసమే వేసి చూపించలేదు. ఇది శ్రావణ మాసం కదా, నేను ఉల్లిపాయ వాడనండి. ఇలాగే పచ్చిమిరపకాయలు, ఆవాల, జీలకర్ర, కరివేపాకు వేసుకుంటానండి. ఈ మిరపకాయలు ఆయిల్లో చక్కగా వేగాయండి. మనం కడిగి పెట్టుకున్న గోరు చిక్కుడు ఇలా వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యన కలుపుకొని మూత పెట్టానండి. ఒక 3 నిమిషాలు అలా కలుపుకోవాలి. మధ్య మధ్యన మాత్రం కలుపుకుంటూ ఉండాలండి. మూత తీసి ఇలా కలుపుకోవాలండి. దీంట్లోనే సాల్ట్ వేసుకోవాలి. ఉడుకుతుంది కదండి. దీంట్లో కట్ చేసుకునే బంగాళదుంపలు వేసుకోవాలండి. దీంట్లో బంగాళదుంపలు వేసుకొని ఇలా కలుపుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ముక్కకి ఉప్పు పడుతుంది, లేదంటే చప్పగా ముక్కలు ఉంటాయి. ఈ రెండు ఇలా కలుపుకోవాలి. మధ్య మధ్య మాత్రం కలుపుతూనే ఉండాలండి. మూత పెట్టుకొని వేగే వరకు కలుపుతూ అలా కలుపుతూనే ఉండాలి.
ఇలా మొత్తం కలుపుకోవాలి, ఎందుకంటే బంగాళదుంప అడుగు పట్టేస్తుందండి. ఇది గోరు చిక్కుడు బంగాళదుంప ఫ్రై. ఇది వేరు వేరుగా వండుకుంటారు. నేను ఎప్పుడు ఇలాగే వండుకుంటాను. నేను వండినలాగా మీరు వండి చూడండి, గొప్ప టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా వేగింది కదా, మొత్తం ఉడుకున్నట్లే. దీంట్లో మనం కోసి పెట్టుకునే టమాటా వేసుకోవాలి. దీంట్లోనే పసుపు వేసుకోవాలి. దీంట్లోనే కారం వేసుకోవాలి. మీరు తినే కారం ఎంత తింటారో అంత వేసుకోండి. నేను ఇలాగా మొత్తం రౌండ్ వేసి మూత పెట్టుకుంటాను. ఈ లోపల చక్కగా టమాటా వేగుతుంది. మధ్యలో చూసుకొని కలుపుకోవాలి. మూత తీసి చూడండి, చూడండి టమాటా ఎంత చక్కగా వేగిందో. దీంట్లో ధనియాల పొడి వేసుకోవాలండి. వేసి చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టాలి. ఇప్పుడు మూత తీసి చూడండి, చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యిందో. నేను ఎలా వండానో అలా వండి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, బంగాళదుంప గోరుచిక్కుడు ఫ్రై. మీకు రుచికి సరిపడే ఉప్పు కారం అన్నీ మీరు చూసుకొని వేసుకోండి. నాకైతే చక్కగా సరిపోయాయండి అన్నీ. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ అండి.